Hello guys, welcome back to our channel Dolphin Aquarium. Guys, మనకైతే ఈరోజు one of the best video and of the interesting video అయితే అనొచ్చు. ఎందుకంటే మనమైతే ఫామ్కి అయితే వచ్చామన్నమాట. fish ఫామ్ అనమాట. ఇదైతే fish ఫామ్ ఎవరికైతే ఎవరికి తెలియదు అనమాట. fish ఫామ్ ఇలా ఉంటుంది. అందరూ షాప్లో నుంచి కొన్నారే కానీ ఫామ్కి వెళ్ళి డైరెక్ట్గా కొన్న వాళ్ళు అయితే ఎవరు లేరు. నేనైతే ఫామ్కి అయితే వచ్చాను. చూసే కదా, ఫామ్ అంటే ఇలా ఉంటుంది అనమాట. ఇలా అయితే వాళ్ళు పెద్ద పెద్ద సిమెంట్ ట్యాంక్స్లో అయితే ఏసీ ఫిషెస్ని అయితే బేబీస్ని బ్రీడ్ చేసి వాటిని అయితే పెంచుతారనమాట. వాటిని పెంచి వాటిని సేల్స్కి అయితే అమ్ముతున్నారు. ఇప్పుడు దీంట్లో ఉండేటివన్నీ వాళ్ళు నెట్తో పడుతున్నారు కదా, ఎన్ని సేల్స్కి అనమాట. ఇవన్నీ స్నేల్స్కి అయితే వాళ్ళు అమ్ముతున్నారు. చూసే కదా, ఇట్లా ఉండేటివన్నీ స్నేల్స్కి అనమాట. ఇదైతే సేల్స్కి సేల్స్ అయితే చాలా తక్కువ రేటుకి, చాలా అయితే చాలా తక్కువ ప్రైస్ చెప్పారు. ఎందుకంటే మనం ఫామ్కి వచ్చి కొంటున్నాం కాబట్టి చాలా తక్కువ ప్రైస్ చెప్పారు. నేనైతే ఇవి అయితే ఏం కొనలేదు, ఎందుకంటే ఈరోజు వాళ్ళకి హాలిడే అనమాట. మండే హాలిడే అంటే ఓన్లీ ఈ షాప్ ఒకటే ఉండింది. కానీ ఈ షాప్లో ఓన్లీ గోల్డ్ ఫిషెస్ వరకు, గోల్డ్ అండ్ కోయి ఫిషెస్ వరకే ఉన్నాయి. నాకేమో నచ్చలేదు. ఇంకా గొరామిస్ కూడా ఉన్నాయి, అందుకే నాకు నచ్చలేదు, తీసుకోలేదు. ఈరోజు వాళ్ళకి షా ఈరోజు మొత్తానికి హాలిడే అంట. ఒకటి రెండు ఫాములు కాదు, మినిమం ఈ లైన్లో టెన్ ఫామ్స్ అంటే టెన్ ఫామ్స్ అయితే ఉన్నాయి ఒకే దగ్గర. ఎవరికైనా ప్లేస్ లొకేషన్ కావాలంటే కామెంట్ చేసి అడిగారంటే ఖచ్చితంగా వాళ్ళకి ప్లేస్ లొకేషన్ చెప్తాను. ఈ లొకేషన్ ఎక్కడో చాలా చీప్ ప్రైస్లో అయితే ఉన్నాయి, ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా చీప్ ప్రైస్ అనమాట. మీరు ఊహించలేరు అంత తక్కువ ప్రైస్లో ఉన్నాయన్నమాట ఈ రెండు ఫిషెస్. చూసే కదా, ఈ చూడండి అన్ని రెండు ట్యాంక్లో కోయి ఫిషెస్ చూడండి. కోయి ఫిషెస్ ఎట్టున్నాయి చూడండి, అటు ఇటు లేవన్నమాట. వన్ ఆఫ్ the marvellous అసలు. నేను చూడంగా షాక్. ఇదే నేను ఫస్ట్ టైం ఫామ్కి అయితే రావడం. నేను కూడా షాప్ నుంచి కొన్నా ఉన్నాయి కానీ ఫామ్కి వచ్చి ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూసి కొనడం. నాకైతే అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట. చూసే కదా, మొత్తం వీళ్ళైతే మొత్తం ట్యాంక్స్ అనమాట. ఎన్ని ట్యాంక్స్ ఎక్కడ చూసినా ట్యాంక్స్ అనమాట. ఎక్కడ చూసినా వాళ్ళు మొత్తం ఆ ప్లేస్ ప్లేస్ ఏ చూసినా ట్యాంక్సే అనమాట. ఏ ప్లేస్ చూసినా ట్యాంక్స్ ఉన్నాయని తప్ప ఇంకేం లేవు. ఫిషెస్ అయితే మామూలుగా కూడా అటు ఇటు లేవు అనమాట. ఎంతనంటే అట్టున్నాయి. ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే నాకు నెంబర్కి కాంటాక్ట్ అయ్యంటే మీకు ఫుల్ డీటెయిల్స్ అని చెప్తాను. మీకోసం ఇంత కష్టపడి ఇంత వీడియో చేస్తున్నా, కనీసం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయలేలా చేస్తారని నమ్మకంతో ఉన్నా guys. Thank you for watching my video.